ఇదా నాన్న, అటు పో, ముందుకు పో.
ఏమన్నా దీంతో సాఫ్ట్తో అన్న ఏదన్నా రాయబైతే happy birthday. Happy birthday.
Cut చేయండి, కట్ చేయండి. అరే మంజు, కట్ చెప్పిరా అవన్నీ. వాళ్ళకేం కట్ చేస్తుంది?
Happy birthday to you. Happy birthday to
నడు.
రెండు సుళ్ళు ఉన్నాయి వాడికి.
పుల్లమ్మ, చాక్ తీసుకో పుల్లమ్మ. మేము ఎవ్వరం మంచోళ్ళం అంటే కట్ చేయి పీసులు.
కట్ చేయి, కట్ చేయి, పీసులు కట్ చేయి, పీసులు కట్ చేయి.
తినేది మీరే.
అది పొడి పొడి అవుతుంది.
వాళ్ళ పిల్లలు అయితే నీకు
మళ్ళీ నీళ్ళు పెట్టినా బకెట్లాడ చేతులు కడుక్కుంటాం. పెట్టు మళ్ళీ ఎదురా. ఫస్ట్ మాకు ఆగుతలేదు ఇక్కడ అమ్మ కదా కదా నాన్న.
బాగుంది.
నేను కొంచెం నేను తీసి చూస్తాను.
వీడియో తీసినట్టుంది.
ఏ కేక్ చేసేది తీయలే వీడియో.
వస్తుంది.
నువ్వు తీసుకోపో మంజు.
కోడలు వచ్చింది చూడు.
ఆగా లక్కీ కట్టివా నిలబడ్డదా?
ఏమైంది? అలిగింది అది. మైకి అక్క ఈడు చూస్తుండు. ఇంకొకటి ఈడు ఇంటికి పోయినాక నా మీద పంచాయతీ పెట్టుకుంటాడు మళ్ళీ. తీసుకో డాడీ, ఇంకా పట్టు, తీసుకో.
ఆగు మేడం.
ఇంకా తిను.
గౌతమి, నీకు ఇచ్చిందా నాన్న?
ఇచ్చింది, ఈయనకి లేదు, బర్త్డే బాయ్కి.
ఆడ అనుకుంటున్నా అలా గింత గింత నా నోట్లో పెట్టి అందరు పెద్ద పీసులు తీసుకుంటారు, నాకు ఇస్తలేరని.
లక్కీ, ఇంకో కేకు.